కొప్పులోని పువ్వమ్మ చక్కటి బతుకమ్మ పాట. కొప్పులోని పువ్వమ్మ బాయికాడి బొడ్డెమ్మ, గంగ దాటిపోకమ్మో గంగి ఊతాలి కమలమ్మ, చేనుగట్ల పువ్వమ్మ ఉసికేలోని గౌరమ్మ, షిబ్బి మరచిపోకమ్మో దబ్బోమంటూ కాంతమ్మ, షిబ్బి మరచిపోకమ్మో దబ్బోమంటూ కాంతమ్మ. పెత్రామాస పొద్దుల్లో రాగివన్నే మబ్బుల్లో, అడుగే పెడతామా తల్లో పసుపు పచ్చ వెన్నెల్లో, ముంగిట ముగ్గు సుకల్లో, పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుకల్లో, ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పువ్వమ్మ బాయికాడ బొడ్డమ్మ, గంగ దాటిపోకమ్మో గంగి ఉతాలి కమలమ్మ, గంగ దాటిపోకమ్మో గంగి ఉతాలి కమలమ్మ. రెండో నాడు రేనమ్మో అటుకూలిస్తా లక్ష్మమ్మ, రెండో నాడు రేనమ్మ అటుకూలిస్తా లక్ష్మమ్మ, మూడో నాడు ముత్తెంత ముదపపుతే శాంత, మూడో నాడు ముత్తెంత ముదపపుతే శాంత. నాలుగొద్దుల్లో సందుల్లో నానేసి బియ్యమీయల్లో, నాలుగొద్దుల్లా సందుల్లో నానేసి బియ్యమీయల్లో, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మా, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మా. ఆరం ఎలా నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, ఆరం ఎలా నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మా. ఆరం ఏలా నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మా, నెలతి పూజ సాలమ్మ, ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలలో, అన్నా తమ్ముళ్ళిళ్ళల్లో సున్నాలేసే కాంతుల్లో, గడప కడగా వేపిల్లో కోరి దీవెనార్తుల్లో, గడప కడగవే పిల్లో కోరి దీవెనార్తుల్లో. కొప్పులోని పువ్వమ్మ బాయికాడి బొడ్డెమ్మ, గంగ దాటిపోకమ్మో గంగి ఊతాలి కమలమ్మ, చేనుగట్ల పువ్వమ్మ ఉసికేలోని గౌరమ్మ, షిబ్బి మరచిపోకమ్మో దబ్బోమంటూ కాంతమ్మ, షిబ్బి మరచిపోకమ్మో దబ్బోమంటూ కాంతమ్మ. ఎండి గిన్నాయతకమ్మ ఎన్నా ముద్ద శిలకమ్మ, ఎండి గిన్నాయతకమ్మ ఎన్నా ముద్ద చిలకమ్మ, ఎనిమిదింట నువ్వుల్లో ఎలుగు జల్లులో యమ్మ, పడి గొలుసు ఉయ్యాలలో పగడాల లాంటి పాపల్లో, పైడి గొలుసు ఉయ్యాలలో పగడాల లాంటి పాపల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచు నోముల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచే నోముల్లో. గునుగు పూల మేనాలలో గురిగి తంగేడు పూలల్లో, సత్తు ముద్ద సారెల్లో తరలిపోయే అత్తిల్లో, వైనాలు పంచంగా ఏడాద్రి చూడంగా, వాయనాలు పంచంగా ఏడాద్రి ఎదిరి చూడంగా. కొప్పులోని పువ్వమ్మ బాయికాడి బొడ్డమ్మ, గంగ దాటిపోకమ్మో గంగి తాళి కమలమ్మ, పోయిరావే బతుకమ్మ బతుకు తెరువు గంగమ్మ, నీలకొంగు సాపిందే తోలుకపోను మాయమ్మ, నీలకొంగు సాపిందే తోలుకపోను మాయమ్మ. నీలకొంగు సాపింది తోలుకపోను మాయమ్మ.